Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో దేవీ నవరాత్రులలో ఎనిమిదవ రోజున అమ్మవారికి సమర్పించే ప్రసాదం గురించి తెలుసుకుందామండి. ఈ రోజున మనకి అమ్మవారు మహాగౌరి రూపంలో దర్శనమిస్తారండి. ఈ రోజున అమ్మవారికి నువ్వుల అన్నాన్ని ప్రసాదంగా సమర్పిస్తారు. ఈ నువ్వుల అన్నాన్ని ప్రసాదం కోసం మాత్రమే కాకుండా మనం రెగ్యులర్ డేస్లో లంచ్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ నువ్వుల అన్నం మంచి రుచితో పాటు చాలా పోషక విలువలు కూడా కలిగి ఉంటుందండి. మరి ఆలస్యం చేయకుండా ఈ నువ్వుల అన్నం తయారీ ప్రాసెస్ని ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? ఈ నువ్వుల అన్నం తయారు చేసుకోవడం కోసం ముందుగా అన్నాన్ని ఉడికించుకోవాలండి. అన్నాన్ని ఉడికించుకోవడం కోసం ఒక కుక్కర్ని తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు రైస్ని తీసుకోండి. ఈ రైస్లోకి వాటర్ని యాడ్ చేసుకొని ఒక రెండు సార్లు బాగా శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ పైన మూత పెట్టేసి ఈ కుక్కర్ని స్టవ్ మీద ఉంచేసి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఈ అన్నాన్ని బాగా ఉడికించుకోండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ నుండి ప్రెజర్ మొత్తం రిలీజ్ అయిన తర్వాత మూతను ఓపెన్ చేసుకోండి. ఇలా ఉడికించుకున్న ఈ అన్నాన్ని ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోండి. ఈ అన్నం చల్లారేలోపు మనం ఈ నువ్వుల అన్నంలోకి కారపొడిని రెడీ చేసుకుందామండి. స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ని పెట్టుకొని ఈ ప్యాన్లోకి ఒక టీ స్పూన్ వరకు మినపప్పును యాడ్ చేసుకోండి. అలానే ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసుకోండి. ఒక అర టీ స్పూన్ వరకు మిరియాలను కూడా యాడ్ చేసుకొని ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి ఒక నాలుగైదు ఎండుమిరపకాయలను యాడ్ చేసుకోండి. మీకు కారం తక్కువ కావాలంటే ఒక మూడు వరకు యాడ్ చేసుకోండి. కారం బాగా కావాలంటే ఒక ఐదు వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. వీటన్నిటిని ఇలా లైట్గా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు నువ్వులను యాడ్ చేసుకోండి. ఇలా నువ్వులను యాడ్ చేసుకున్న తర్వాత ఈ నువ్వులను కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ ఫ్రై చేయొద్దండి. ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. మీరు ఈ ప్యాన్లోనే ఉంచారంటే నువ్వులు మాడిపోతాయండి. అందుకని వేరొక ప్లేట్లోకి యాడ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఇందులోకి ఒక అర టీ స్పూన్ లేదా మీకు రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత వీటిని వీలైనంత మెత్తగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. వీటిని గ్రైండ్ చేసుకునేటప్పుడు మరీ ఎక్కువ స్పీడ్లో తిప్పుకోకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ ఈ విధంగా స్మూత్గా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోండి. మీరు ఎక్కువ స్పీడ్లో తిప్పారంటే ఈ పౌడర్ అనేది ముద్దగా అవుతుందండి. ఇప్పుడు ఈ నువ్వుల పొడి మొత్తాన్ని మనం చల్లార్చి ఉంచుకున్న అన్నంలోకి యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఈ నువ్వుల పొడి మొత్తం అన్నంలోకి కలిసేంత వరకు బాగా కలుపుకోండి.
ఇలా కలిపి పెట్టి ఉంచుకున్న ఈ అన్నాన్ని పక్కన పెట్టేసి ఈ అన్నంలోకి తాలింపు పెట్టుకుందామండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. అలానే ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. మీకు ఇష్టమైతే నెయ్యిని యాడ్ చేసుకోవచ్చండి, లేకుంటే నెయ్యిని స్కిప్ చేయొచ్చు. ఆ తర్వాత ఇందులోకి అర టీ స్పూను మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగ పప్పు యాడ్ చేసుకోండి. అలానే ఒక పది వరకు జీడిపప్పును కూడా యాడ్ చేసుకోండి. రెండు ఎండుమిరపకాయలను కూడా ఇలా ముక్కలుగా చేసుకొని యాడ్ చేసుకోండి. వీటన్నింటినీ నీట్గా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు నీట్గా ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఈ కరివేపాకును కూడా లైట్గా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా వీటన్నింటిని ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోకి మనం నువ్వుల పొడిని కలిపెట్టుకున్న అన్నం మొత్తాన్ని యాడ్ చేసుకోండి. తర్వాత ఈ అన్నంలోకి ఈ తాలింపు మొత్తం కలిసేంత వరకు బాగా కలుపుకోండి. అంతేనండి, ఇంకా వేడివేడిగా ఈ నువ్వుల అన్నం మనకి రెడీ అయిపోయింది. ఇంకా ఈ అన్నాన్ని మనం ప్రసాదంగా సమర్పించుకోవచ్చండి. ఇది ప్రసాదంగానే కాకుండా ఎప్పుడైనా మనకి అన్నం మిగిలిపోయినా కూడా ఈ విధంగా ఈ నువ్వుల అన్నాన్ని క్విక్గా రెడీ చేసుకొని కూడా తినేయచ్చండి. చూసారు కదా ఎంత సింపుల్గా మనకి ఈ నువ్వులన్నం రెడీ అయిందో. మీరు కూడా మీ ఇంట్లో ఈ నువ్వులన్నాన్ని ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను ఈ వీడియోలన్నింటినీ ప్లేలిస్ట్ క్రియేట్ చేసి ఉంచానండి. మీరు వేదాస్ హోమ్ ఫుడ్స్ ఛానల్కి వెళ్ళి ప్లేలిస్ట్ క్లిక్ చేశారంటే మీకు మొదటి రోజు నుండి తొమ్మిదో రోజు వరకు అన్ని వీడియోలు వరుసగా వస్తాయండి. రేపటి మన వీడియోలో దేవీ నవరాత్రులలో తొమ్మిదవ రోజున సిద్ధిదాత్రి అమ్మవారికి సమర్పించే క్షీరాన్నం ప్రసాదంతో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching.